కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
రవీంద్రన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శేరిలింగంపల్లి కార్పొరేటర్ మా గురువు గారు రాగం నాగేందర్ యాదవ్ గారికి, అలాగే మా ప్రిన్సిపల్ మా గురువు గారు కాసిం సార్ గారికి, బస్సీ నాయకులు కేఎం గారికి, కృష్ణ గారికి, పసూరి రవీంద్రన్న గారికి, మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ చైతన్య సంక్షేమ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక బస్తీ వాసులు, సోదరులు, మహిళలందరికీ కూడా అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారణం మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ గారి రచించినటువంటి రాజ్యాంగం వల్లనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం మనమైతే అప్పుడు స్వాతంత్రం పోరాటం జరిగేటప్పుడు కానీ, ఈ రాజ్యాంగం రచించేటప్పుడు కానీ ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేసిరనేది మనం కళ్ళారా చూడ చూడలేం. కానీ వారి ఆశయ సాధన కోసం అందరం ప్రతి సంవత్సరం జయంతో వర్ధంతో అధికారికంగా నిర్వహిస్తూ ఉంటాం జాతీయ లెవెల్లో. కానీ జయంతి అనగానే ఏదో విగ్రహాలకు దండలేయడం, ఆ రోజు ఆ గంట పూర్తి కార్యక్రమం చేసుకొని వెళ్ళిపోతాం. కానీ వారి ఆశయ సాధన కోసం ఈ రోజు మన కళ్ళ ముందు ఎవరు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఇప్పుడు అన్నగారు అన్నట్టు రాజ్యాంగం ప్రమాదంలో పడింది. మన రాజ్యాంగం ఏదో సమ్ మార్పులు చేర్పులు చేసే విధంగా కూడా చేస్తున్నారని చెప్పేసి ఇలాంటి టైంలోనే ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై అసలు ఈ రోజు ఆ మాట మాట్లాడుతున్నటువంటి నాయకులే కానీ ఇతరులు కూడా ఈ రోజు అక్కడ నించొని మాట్లాడుతున్నారంటే దానికి కారణం కేవలం ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే అని కూడా వారు గుర్తు చేసుకోవాలి. మనం అందరం కూడా సంఘటితమై అలాంటిది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాంటి ఏవి మార్పు చేర్పులు జరిగినా కూడా అన్యాయం జరిగేది కేవలం మన బహుజనులకు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా కేవలం అగ్ర కులాలు, అగ్ర నాయకులు మనని బడుగు బలహీన వర్గాలను అణచివేత మన మనం పైకి రావడం ఇష్టం లేకనే ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంకోటి, స్థానికంగా మనం మన బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు కేవలం వెనుకబడ్డ వారి గురించి వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అనేది కాదు, అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అనేది అంటారు. విద్యాదానం ఎవరు చేస్తారు? ఇప్పుడు మాకు తెలిసి ఇప్పుడు నిన్న మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు, అంబేద్కర్ గారికి నిజమైన నివాళి అంటే ఈ తరం మన కేవలం మన దగ్గర దాదాపు నాకు తెలిసి మన కుటుంబాలు దాదాపు ఐదు వందల కుటుంబాలు ఏమో ఉన్నాయి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి. ఓ ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం అన్నగారు ఫస్ట్ కార్పొరేటర్గా నిలబడ్డప్పుడు నేను నరసింహ గారిని టచ్ చేసిన, లేదన్నా మేము అందరం మీకు సపోర్ట్ చేస్తాం, నాగేంద్ర సపోర్ట్ చేస్తాం, కానీ మాకు మాకు ఒక ఎస్సీ ఎస్టీ భవనం, అంబేద్కర్ భవనం కావాలన్నా అని అడిగాను. నేను అన్నగారి దగ్గర తీసుకెళ్ళి ఓ పది పదిహేను మందిని తీసుకొని పోయి ఆ రోజు అన్న వీళ్ళందరూ కూడా మా బస్సులో ఉంటారన్న, ఏదున్నా మన మాట మీద మనకు చేస్తారు అని చెప్పి ఆ రోజు అన్న నేను గెలవగానే ఖచ్చితంగా మీకు అంబేద్కర్ భవనం నిర్మిస్తా, మీకు ఖచ్చితంగా మాట ఇస్తా అని చెప్పి మాట ఇచ్చాడు. మనం చూస్తున్నాం ఈ రోజులలో అనేక మంది మాట ఇస్తారు. ఆ రోజు ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎలక్షన్లు వచ్చినప్పుడు వస్తారు, ఓటు అడుగుతారు, గెలుస్తారు, పక్కకు పోతారు. అది కాదు, మన నేను ఈ రోజు అన్నది ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏదో చెప్తారు పోతారు, కానీ ఇచ్చిన మాట అది కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం కృషి చేసి ఈ రోజు మన శేరిలింగంపల్లిలో దాదాపు ప్రతి ఏరియాలో కూడా ఈ రోజు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కానీ కేవలం ఈ రోజు ఈ గోపినగర్ లో నాగేంద్ర గారు నిర్మించినటువంటి కమ్యూనిటీ హాల్లో ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అంటే కేవలం మన ఒక్క గోపినగర్ లోనే జరుగుతుంది, అది వన్ not six డివిజన్ లోనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా గతంలో కూడా మనం ఎండల ఎర్రటి ఎండలో నిలబడి ఏదో అంబేద్కర్ విగ్రహం ఫోటో పూలమాల వేసి నాలుగు మాటలు మాట్లాడేసి ఆ ఎండకు తట్టుకోలేక ఏదో పది పదిహేను నిమిషాల ఆ కార్యక్రమం ముగించుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాదాపు పొద్దున్న నుంచి మీరందరూ కూడా చల్లగా కూర్చున్నారు. ఇక్కడ మనం దాదాపు గంట గంటన్నర అవుతుంది ఈ కార్యక్రమం చేస్తున్నాం, చల్లగా ఫ్యాన్ కింద చేసుకుంటున్నాం. దానికి కారణం ఎవరు? నాగేంద్ర అన్న. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నిలబడి కేవలం ఇదే కాదు, విద్య అంబేద్కర్ గారి ముఖ్యమైన ఉద్దేశం ఆయన లక్ష్యంలో ప్రతి ఒక్కరికి విద్యను అందించాలి. అప్పుడు కూడా కార్పొరేట్ ఎలక్షన్స్ అప్పుడు పాపరెడ్డి కాలనీ సంజయ్ నగర్ లో మేము పర్యటిస్తూ ఉంటే అక్కడ మాకు ఒకటి స్కూలు సగంలో ఆగిపోయిందన్న, దాదాపు పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకుంటలేరు అని చెప్పి స్థానికులు తెలియజేస్తే సొంత ఖర్చుతోటి ఈ రోజు అనేక మంది మూడు నాలుగు వందల మంది విద్యార్థులు కూడా ఫ్రీగా అన్న సొంత డబ్బులు పెట్టి ఆ రోజు ఈ రోజు విద్యాదానం విద్యా దాతగా నిలుస్తున్నటువంటి నాగేంద్రన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే అన్ని ఏదో చేసిండు చెప్పాలని కాదు, అంటే మనం పెద్దవాళ్ళ గురించి ఈ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఏదో మాట్లాడతాం, చేస్తాం, ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలనేసి ఉపన్యాసాలు ఇస్తాం. కానీ కార్యాచరణలో ఎవరు పెడుతున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరో ఏదో మీద మనం ఏదో పుస్తకాలలో చదువుతాం మామూలుగా, వీళ్ళు అది చేసిరు వీళ్ళు ఇది చేసిరు అది కాదు, మన కళ్ళ ముందు ఎవరు చేస్తారు అది గ్రహించి అది కార్య ఆశయ సాధన కృషి చేస్తున్నారని చెప్పేసి నాగేంద్ర వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఇప్పుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతో మంది జాతీయ స్థాయిలో ఇప్పుడు దాదాపు డెబ్బై సంవత్సరాలు దాటిపోయిన మన స్వాతంత్రం వచ్చి కూడా ఇప్పటి వరకు కూడా ఏ మన భారతదేశంలో ఎక్కడ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం జయంతి రోజు ఇంకో రోజు కేవలం పూలమాలలు వేసి ప్రతి ఒక్కరు ఏదో చేతులు దులుపుకోవడం తప్ప ఆయనకు ఆయన పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా కానీ రాబోయే తరాలకు కూడా గుర్తుండే విధంగా ఘనమైన నివాళులు ఎవరు కూడా అర్పించలేదు. కేవలం మన కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహాన్ని కూడా మన భాగ్యనగరం నడిబొడ్డున నిలబెట్టి కూడా మన కేసీఆర్ గారు ఒకటే చెప్పారు, అంబేద్కర్ గారి పేరు మీద సచివాలయం నిర్మించండి, అంబేద్కర్ సచివాలయం దగ్గర అంబేద్కర్ విగ్రహం ఎందుకు పెట్టినా అనేది దాని గురించి వివరణ ఇచ్చింది. సచివాలయంలో కూర్చొని మనందరి వాళ్ళే కదా పెద్దలు, మంత్రులందరూ కూర్చొని మన ఏమున్నా మనకు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఇంకోటి కానీ ఏ సంతకం పెట్టాలంటే ఆ కిటికీలోకి చూస్తుంటే అంబేద్కర్ విగ్రహం కనిపించేటట్టు కట్టినంట. ఎందుకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూస్తూ ఆయన ఈ రాజ్యాంగం, నేను ఈ రోజు ఈ కుర్చీలో కూర్చొని సంతకం పెడుతున్నా అంటే కేవలం అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగం వల్లనే ఆయన ఎలాంటి క్లౌజెస్ పెట్టి నాకు ఈ హక్కు కల్పించిండు. ఎందుకు నేను ఇక్కడ కూర్చున్నా, కేవలం బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం కోసమే నేను ఇక్కడ కూర్చున్నా, ఎలాంటి అవినీతి ఎవరో వస్తాడు ఏదో ఆఫర్ ఇచ్చినాను ఏదో సంతకం పెట్టేసి పోవడం కాదు. ఆడ అంబేద్కర్ గారిని చూస్తుంటే నేను కేవలం సంక్షేమం కోసమే నేను ఇక్కడ కూర్చున్నా తప్ప ఏదో నా స్వార్థం కోసం కాదని చెప్పేసి ఆయన చూస్తూ ఉండి స్వచ్ఛమైన పరిపాలన మనకు అందించాలనే ఉద్దేశంతో సెక్రటేరియట్ పక్కన అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించిన సంగతి కూడా మనకు చెప్పింది. ఇవి ఇలాంటి చెప్తూ ఉంటే రాబోయే తరాలకు కూడా గుర్తుండిపోతుంది అని ఇట్లాంటి కార్యక్రమాలు జరపాలి. అక్కడ ఆ రాష్ట్ర నాయకుడు మన చంద్రశేఖరరావు గారు చేస్తే ఇక్కడ మన స్థానిక కార్పొరేటర్ నాగేంద్రన్న గారు అంబేద్కర్ గారి అసలైన వారసులు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఈ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.